నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మలయమారుత రాగంలో శ్రీలోలా శ్రీతపాల అనే గీతం పాడుకుంటున్నాం. ఇది 16వ మేళకర్త అయిన చక్రవాక రాగజన్యం. నిన్న స్వరం పాడుకున్నాం. రూపక తాళం, మలయమారుత రాగం. ఈరోజు స్వరము సాహిత్యము పాడుకుందాం. సా పా సా పా సా స రే గ ప ద ని సా సా ని ద ప గ రే సా. సా ని ద ని శ్రీ లోలా ద ని స రి సా శ్రీత పాల ద ని సా ని ద ప సే విత సూర గ ప ద ని ద గణ లీలా ప గ ప ద ని ద కాచ కూచ ధర సా ని the the ప సు మ మ ల గ ప ద ని ద ప క ర స ర సి జ గ ప గ రే సా ప రి ప ల సా సా ని ద సు ధూతవర దని సా సా సూచ రీత్రా సు దని సరి గరి సురు చిర శుభ గ ప గరి సా తరగాత్రి కా ప గ ప సా ర స లో గ ప ద ని ద చ న ధ త్రి ప గ ప ద ని ద సూరనూత జ ద సా ని the the ప న క పు త్రి గ ప ద ని ద ప గురు తర కూచ గ ప గ రి సా వే ని ద రా రి స ని ద ని స న ర వ ర నూత రే రే సా క యా ని. అదండి స్వరము సాహిత్యము. ఇప్పుడు ఓన్లీ సాహిత్యం పాడతాను. శ్రీలోలా శ్రీతపాల సేవిత సుర గణలీలా కాచ కూచ ధర సుమమాల కర సర సిజ పరిపాల సూనృత వ్రత సుచరిత్ర సురుచిర శుభ తరగా సారస లోచన ధాత్రి సారసలో చన ధాత్రి సురనుత జానక పుత్రి గురుతర కూచ వేణిధరా నరవరనుత కళ్యాణి. అదండి సాహిత్యం. శ్రీలోలా శ్రితపాల సేవిత సురగణలీల కచకుచధర సుమమాల కరసరసిజ పరిపాల సూనృతవ్రత సుచరిత్రి సురుచిర శుభతరగాత్రి సారసలోచనధాత్రి సురనుత జనకపుత్రి గురుతరకుచ వేణిధరా నరవరనుత కళ్యాణి. ఇది ఒక రకంగా సీతాదేవి యొక్క స్తుతి గీతంగా ఉంటుంది. ఇక్కడ జనకపుత్రి అని వస్తుంది. శ్రీలోలా సీత అంటే లక్ష్మీదేవి మీద కూడా వచ్చినట్టే. శ్రీలోలా శ్రీతపాల, శ్రీలోలా శ్రీతపాల సేవిత సురగణలీల, సురగణాలు సేవించే ఆవిడ శ్రీ లక్ష్మీలోల అని, అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరిని కలుపుతూ రాసినట్టుగా ఉంటుంది. కచకుచధర సుమమాల కరసరసిజ పరిపాల సూనృతరథ సుచరిత్రి సురుచిర శుభతరగాత్రి. This is the సాహిత్యం. రూపక తాళం, స్వరము సాహిత్యం. ఇది ఫస్ట్ స్పీడ్, సెకండ్ స్పీడ్ తర్వాతి వీడియోలో పాడుకుందాం. ఇంతవరకు శ్రీ గురుభ్యో నమః.